ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై. శ్రీమద్ ప్రియ భగవద్బంధులారా, శ్రీమద్ బ్రహ్మసూత్రాను భాష్యం అనువా ప్రథమాధ్యాయం సమన్వయాధ్యాయం. హరి ఓం. ప్రథమాధ్యాయము సర్వశబ్దములు శ్రీమన్నారాయణనే వర్ణించిన సమన్వయ చేయబడింది. ఈ అధ్యాయం నాలుగు పాదములు, నలభై అధికరణములు, నూట ముప్పై సూత్రములతో కూడినది. ఒకటి, అన్యత్ర ప్రసిద్ధి నామాత్మక శబ్ద సమన్వయ పాదం పన్నెండు అధికరణములు, ముప్పై ఒకటి సూత్రములు. రెండవది, అన్యత్ర ప్రసిద్ధ లింగాత్మక శబ్ద సమన్వయ పాదం ఏడు అధికరణములు, ముప్పై రెండు సూత్రాలు. మూడవది, ఉభయత్ర ప్రసిద్ధ నామలింగాత్మక శబ్ద సమన్వయ పాదం పద్నాలుగు అధికరణములు, నలభై మూడు సూత్రాలు. ఐదు నాలుగు అన్యత్రైవ ప్రసిద్ధ నామలింగాత్మక శబ్ద సమన్వయ పాదం ఏడు అధికరణములు, ఇరవై తొమ్మిది సూత్రములు. ప్రథమ పాదం అన్యత్ర ప్రసిద్ధ నామాత్మక శబ్ద సమన్వయ పాదం. ఓం నారాయణం గుణైః సర్వైః ఉదీర్ణం దోషవర్జితం ధ్యేయం గమ్యం గుంస్యాపి నత్వా సూత్రాద్ ఉచ్యతే. మంగళాచరణ శ్లోకమును వాయు అవతారులైన భాష్యకారులైన శ్రీ మధ్వాచార్యులు శ్రీమన్నారాయణ మరియు గురువులైన నారాయణ భిన్న శ్రీ వేదవ్యాసును నమస్కరించి జీవోత్తములు సర్వజ్ఞులు తమకు ఎట్టి విఘ్నములు లేకుండాను తమ భాష్యమును పఠించి నమ్జేసిన శిష్యులకు ఏ విఘ్నములు కలగరాదని ప్రార్థించారు.
ఓకే.
సత్కార్యములు ఆరంభించటకు మునుపు నమస్కరింపడు భగవంతుని లక్ష్యములు వర్ణించు సర్వజ్ఞుడు, సర్వనియామకుడు, జన్మరహితుడు, జగజ్జన్మాధికర్త, సకల వేద వేదాంగముల విషయమైన వాడు, సర్వోత్తముడు, సర్వస్వతంత్ర స్వతంత్రుడు, మోక్షప్రదాత, అమిత శక్తి సామర్థ్యములు గలవాడై ఉన్న ఉండవలెనని ఆ లక్షణముతో మూర్తిభంజన పురుషోత్తముడైన శ్రీమన్నారాయణ మరియు సాక్షాత్ గురువులైన వేదవ్యాసులకు నమస్కరించారు. వేదవ్యాసులు అపౌరుషేయమైన వేదరాశిని విభజించి వేదార్థసారమును బ్రహ్మసూత్రముగా రచించి బద్రికాశ్రమమున శ్రీ మధ్వాచార్యులకు ఉపదేశం చేసి శ్రీ మధ్వాచార్య మద సాక్షాత్ గురువులైన వేదవ్యాసులను నమస్కరించి శిష్యులకు గురువులకు కృతజ్ఞతలు ఇవ్వాల్సిన విధానమును సూచించింది. అనంత గుణ రాశి అయిన శ్రీమన్నారాయణని నీ ముముక్షువులు సదా జ్ఞాన భక్తి వైరాగ్యములతో ఉపాసించవాలని వర్ణించను. శ్రీమదానంద తీర్థులు శ్రీ వేదవ్యాస రచించిన బ్రహ్మసూత్రములు వేద విహిత వేదవ్యాస సమితమైన సూత్రార్థమును అనుభాష్యమునందు రచించరు. ఇటువంటి సద్గుణ సంపన్నుడైన నారాయణుడు ని నిర్గుణుడను సాధింప పరమతవాదను ఖండించి వేదవ్యాస సమ్మత సూత్రార్థములు శ్రీమద్వాచార్యము రచించి సజ్జనులకు మహోపకారం చేశారు. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి.
వద్దు నాన్న, అంత కష్టపడి రుబ్బాను.
జయ శ్రీరామ్.